My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
అఖిల గోండి పద్మశాలి యువక సంఘము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రోజు స్టార్ట్ అయింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై లోపల శ్రీ గీతా విద్యాలయం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ పూర్వ పెద్దలు గిరిని కామగారుగా వచ్చి స్థానాంతరంగా వచ్చి ఈనాడు ఇంత స్థాయిగా వచ్చిందంటే పూర్వ పెద్దలు చేసుకున్న పుణ్యకలం అని.
ప్రతి పండుగను అతి ఉత్సాహంగా, అతి గౌరవంగా, అతి భక్తితో చేయడం జరుగుతుంది.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ముంబై గోవండిలోని శ్రీ అఖిల గోవండి పద్మశాలి యువక సంఘం శ్రీ గీతా వికాస్ మండలి వారి గణేశోత్సవాలు చూపించబోతున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు మనం శ్రీ అఖిల గోవండి పద్మశాలి యువక సంఘంలో ఉన్నాము. ఇక్కడ గీతా వికాస్ మండలి స్కూల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా శ్రీ అఖిల గోవండి పద్మశాలి యువక సంఘం ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ చాలా మంది పదాధికారులు ఉన్నారు. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఫౌండర్ ఇప్పుడు రాపల్లి రామదాస్ గారు ఉన్నారు. మనకు ఆయన ఈ మండలి గురించి, అదేవిధంగా ఉత్సవాల గురించి చెప్తారు.
నర్మేట వెంకటాద్రి. శ్రీ అఖిల గోవండి పద్మశాలి యువక సంఘం దాదాపు ఇప్పుడు నలభై ఎనిమిది ఏడు ఏళ్ళు అంటే డెబ్బై డెబ్బై ఎనిమిదిలో ఇక్కడ పూర్వ పెద్దలు గిరిని కామగారుగా వచ్చి స్థానాంతరంగా వచ్చి ఈనాడు ఇంత స్థాయిగా వచ్చిందంటే పూర్వ పెద్దలు చేసుకున్న పుణ్యకలం అని. పూర్వ పెద్దలు చేసిన అఖిల గోవండి పద్మశాలి యువక సంఘం అండ్ గీతా వికాస్ మండలి దీన్ని ఇక్కడ లోకల్గా గీతా వికాస్ మండలిని గుర్తుపడుతూ సమాజంతో తెలుగు పద్మశాలి యువకం వాళ్ళు మన ఈ గీతా విద్యాలయాన్ని నడుపుతున్నాము. దాదాపు పంతొమ్మిది వందల ఎనభైలో ఇది ప్రారంభం చేయడం జరిగింది.
నేను కట్టెకోల మల్లేశమును, అఖిల గోవండి పద్మశాలి సమాజం అధ్యక్షుడిని. గత నలభై నలభై ఐదు సంవత్సరం ఈ సంస్థలు గీతా వికాస్ మండలి ప్రతి సంవత్సరం జరిగే దైనందిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పండుగను అతి ఉత్సాహంగా, అతి గౌరవంగా, అతి భక్తితో చేయడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమాన్ని తమ తమ పద్మశాలి కుటుంబాలతో కలిసి అన్యోన్యంగా ఈ పండుగను మేము జరుపుకుంటాము. ఈ పండుగతో పాటు ప్రతి పద్మశాలి సమాజాలు ప్రతి ఒక్క సమాజానికి వినతి, మనం ప్రతి పండుగలను ప్రతి గౌరవిస్తూ ప్రతి పండుగను అన్యోన్యంగా జరుపుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. అందరికీ, అన్ని సమాజాలకు, పద్మశాలులకు జై హింద్. ధన్యవాదాలు.
నా పేరు నర్మట వెంకటాద్రి. ఈ యొక్క అఖిలగోండి పద్మశాలి యువక సంఘము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రోజు స్టార్ట్ అయింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై లోపల శ్రీ గీతా విద్యాలయం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మంచి వైభవంగా ప్రతి సంవత్సరము మార్కండేయ జయంతి కానీ, ganesh ఉత్సవం కానీ, వేరే ఇతర పండుగలుగా కానీ అన్ని ప్రోగ్రాంలు చేసుకుంటూ మేము అతి ఉత్సాహంగా ఇక్కడ కాలం గడుపుతున్నాం.
mumbai థానేలలోని గ- తెలుగువారి గణేశోత్సవాలను చూపించే ప్రయత్నం My Voice చేస్తుంది. ఇది మీకు నచ్చిందని భావిస్తున్నా. ఈరోజు మేము చూపించింది గోవండిలోని శ్రీ అఖిల పద్మశాలి యువక సంఘం గీతా వికాస్ మండలి వారి గణేశోత్సవాలు. ముఖ్యంగా మనం ఈ ఈ ఉత్సవాలలో భాగంగా వీళ్ళు తెలంగాణ ధూమ్ధాం వర్లి వరంగల్ బృందం వారి తెలంగాణ ధూమ్ధాం పాటల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. అది కూడా కొంచెం చూపించే ప్రయత్నం చేస్తాం. పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. వివిధ సంస్కృత కార్యక్రమాల్లో భాగంగా వరంగల్ బృందం వారి తెలంగాణ ధూమ్ధాం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆ ganesh భక్తులను ఎంతో ఆకట్టుకుంటున్నాయి. ఒక రకంగా ఈ ఉత్సవాల్లో జోషును నింపుతున్నాయి. ఇది మీ అందరికీ చూపించే ప్రయత్నం చేశాం. నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you.